హాయ్, హలో, నమస్తే, అస్సలాము అలైకుం friends, welcome back to our channel. ఇవాళ మన ఛానల్లో చక్రాలు ఎలా చేయాలో చూపిస్తున్నాం ఫ్రెండ్స్. ఫస్ట్ చక్రాలు బాగా కుదరాలి అంటే పిండి అనేది కరెక్ట్గా కలపాలి. అది శనగపిండి ఎంత, బియ్య పిండి ఎంత అనేది ఇప్పుడు నేను ఈ వీడియోలో చూపించబోతున్నాను. ఫస్ట్ ముందుగా మనం ఒక హాఫ్ కేజీ అంతా శనగపిండి తీసుకుంటున్నాము. దానికి 2 కేజీలంతా బియ్య పిండి యాడ్ చేసుకుంటున్నాం. ఇక్కడ చిన్నపిల్లలు తినే విధంగా కొంచెం స్మూత్గా ఉండాలని చెప్పేసి శనగపిండి ఎక్కువ తీసుకోవడం జరిగింది. స్మూత్నెస్ ఇష్టం లేని వాళ్ళు, ఎక్కువ క్రిస్పీగా తినేవాళ్ళు శనగపిండి క్వాంటిటీ తక్కువ వేసుకుంటే బాగుంటుంది. ఇక్కడ రుచికి తగినంత సాల్ట్ వేసుకుంటున్నాం ఫ్రెండ్స్. క్రిస్పీగా చక్రాలు కరకర ఎక్కువ లాడాలంటే శనగపిండి తక్కువే వేసుకోవాలి. సో మీకు ఎలా తినాలనుకుంటే అలాగా వేసుకోండి. అండ్ ఇక్కడ మేము నువ్వులు వేసుకుంటున్నాము. వాము కూడా వేసుకోవచ్చు, లేదు అంటే నువ్వులు కూడా యాడ్ చేసుకోవచ్చు. ఎవరికి ఏది ఇష్టమైతే అది, రుచికి ఏ ఫ్లేవర్ మనం నచ్చితే అది వేసుకోవచ్చు. మేమైతే ఇక్కడ కొంచెం నువ్వులు ఎక్కువ యాడ్ చేసుకుంటున్నాము. ఇది చక్రాలు తినేటప్పుడు మనకి నువ్వులు యాడ్ అయ్యి తగులుతూ ఉంటే పంటికి చాలా రుచిగా ఉంటాయి. అండ్ ప్లస్ పిల్లలకి నువ్వులు పెట్టడం మంచిది కాబట్టి ఈ విధంగా కూడా తినిపించని చెప్పేసి మేము ఇక్కడ 200 గ్రాములంతా వేసాము. చూసారు కదా, ఇలాగా ఇప్పుడు పిండి, ఉప్పు, నువ్వులు మొత్తం పిండిలో కలిసే విధంగా బాగా కలుపుకోవాలి. అండ్ నెక్స్ట్ ఇక్కడ కొద్దిగా నెయ్యి యాడ్ చేసాం మేము, అది చూపించడం మర్చిపోయాను. అండ్ నెక్స్ట్ ఇప్పుడు గోరువెచ్చని నీళ్లు వేసుకుంటున్నాము. చల్లనీటి కన్నా ఇలా గోరువెచ్చని నీటితో కలుపుకుంటే చక్రాలు మనకి గుల్లగా ఉంటాయి తినేటప్పుడు. సో ఈ విషయం గమనించండి. పిండి మొత్తం ఒకేసారి కలపకపోయినా కొద్ది కొద్దిగా పిండితో కలుపుకునైనా చేసుకోవచ్చు, ఏ విధంగా కుదిరితే ఆ విధంగా. ఇక్కడ మేమైతే ఒక 3-4 మంది ఉన్నాం కాబట్టి ఒకేసారి కలిపేసి ఫాస్ట్ ఫాస్ట్గా చేసేస్తున్నాము. చూసారు కదా, ఇలాగా కొద్ది కొద్దిగా నీళ్లు వేసుకుంటాను మనం కలుపుకోవాలి. పిండి కలిపిన తర్వాత చక్రాల గిద్ద తీసుకుని టెస్టింగ్కి మనం ఎలా వేయాలో వస్తుందా లేదా అనేది చెక్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా పిండి కలిపే విధానం బట్టే మనకి చక్రాలు అనేది చాలా బాగుంటుంది. పిండి మొత్తం కలపడం అయిపోయిన తర్వాత దీంట్లో వేడి నూనె ఏదైతే ఉంటుందో ఒక 2-3 స్పూన్లు యాడ్ చేసుకున్నా కూడా మనకి చక్రాల గిద్దలో వేసి ప్రెస్ చేసేటప్పుడు మనకి టైట్నెస్ లేకుండా పిండిలో లూజ్గా బాగుంటుంది. ఇలా కొన్ని కొన్ని టిప్స్ యూస్ చేస్తే కనుక చాలా టేస్టీగా ఉంటాయి. ఇక్కడ మేము టెస్టింగ్కి ఫస్ట్ చక్రాల గిద్దలో వేసుకుని ఇలా వేసాము. అంటే మనకి ఫ్రై అయిన తర్వాత మెత్తగా ఉన్నాయా, క్రిస్పీగా ఉన్నాయా అని చూడండి. ఇప్పుడు నేను చక్రాల గిద్దకి ఆయిల్ అప్లై చేసేసి పిండి లోపల పెట్టి ఇలా ప్రెస్ చేస్తున్నాను. దీంట్లో ప్లేట్స్ ఉంటాయి కదా ఫ్రెండ్స్, మనకి ఏ షేప్ కావాలో అది లావుగా, సన్నగా, వెడల్పా అనేది మనం చూస్ చేసుకుని మనం ఇష్టమయ్యే విధంగా వేసుకోవచ్చు. ఫ్రెండ్స్, మన చిన్నప్పుడు పాతకాలం వాళ్ళు, మన అమ్మమ్మ నానమ్మ వాళ్ళు ఎక్కువగా ఫెస్టివల్స్ వస్తే పెద్ద పెద్ద క్యాన్ల నిండా మనకి చక్రాలు, అరిసెలు, సున్నుండలు, పప్పు చెక్కలు ఇలాంటివి చేసి పెట్టేవాళ్ళు కదా ఫ్రెండ్స్. మరి అలాంటి జ్ఞాపకాలు తెచ్చుకోవాలంటే, పిల్లలతో షేర్ చేయాలంటే మనం అప్పుడప్పుడు వాళ్ళకి ఇలా పిండి వంటలు చేసి పెడతాను. మా కాలంలో ఇలా మా అమ్మమ్మ వాళ్ళు చేసి పెట్టేవాళ్ళు, మా అమ్మగారు చేసి పెట్టేవాళ్ళు అని వారికి రిలేషన్స్ గురించి, వాల్యూస్ గురించి చెప్తే కనుక పిల్లలకి చాలా యూజ్ అవుతుంది. వాళ్ళు కూడా నెక్స్ట్ జనరేషన్కి యూజ్ అయ్యేలాగా చెప్తారు. చూస్తున్నారు కదా, ఇలాగా ఈవినింగ్ పిల్లలు స్కూల్ నుంచి రాగానే మనం ఫాస్ట్ ఫుడ్ కాకుండా ఇలాగ చక్రాలు, సున్నుండలు ఇలాగ ఇంట్లోనే పిండి వంటలు చేసి పెడితే కనుక వాళ్ళకి ఈ విధంగా అలవాటు చేస్తే ఇప్పటి నుంచి వాళ్ళ హెల్త్ కూడా చాలా బాగుంటుంది ఫ్రెండ్స్. బయట కాగిన నూనెలోనే మళ్ళీ ఫ్రై చేసి ఇలా చేసేదానికన్నా ఇంట్లో మనం చేతులతో ఇలా చేసి పెడితే వాళ్ళు చాలా హెల్తీగా ఉంటారు. అందుకని చెప్పేసి మేము ఇంట్లో చేసుకుంటున్నాము. ఇలాగా చూస్తున్నారు కదా, ఇలా ప్రెస్ చేస్తాను, నూనెలో వేసుకుంటాను. ఒక సైడ్ కాలిన తర్వాత మరో సైడ్ తిప్పుతాను. తీసి మనం ఒక దాంట్లో స్టోర్ చేసుకుని పూర్తిగా చల్లారిన తర్వాతే మనం ఏదైనా బాక్స్లో, ఎయిర్ టైట్ బాక్స్ ఉంటాయి కదా, అలాంటి బాక్సెస్లో వేసుకుని స్టోర్ చేసుకుంటే ఇవి మనకి 1 మంత్ పైనే బాగుంటాయి. అంత టేస్టీగా ఉన్న